ఎల్లప్పుడూ ఆయన తోడు ద్వారా మనల్ని నడిపిస్తున్న యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ కూడా దైవ దీవెన శ్రోతలకి అందరికీ ప్రైజ్ the lord, shalom, మరణాత. అందరూ కూడా నిద్రలేచారా? పరిశుద్ధ గ్రంథాన్ని ఒక అధ్యాయమును పూర్తి చేయండి. ప్రార్థన మట్టుకు మర్చిపోవద్దు. ఈ యొక్క కార్యక్రమాలు మీ అందరికీ కూడా దీవెనకరంగా మారుతున్నాయి. దాన్ని బట్టి నేను ప్రభుని ఎంతగానో స్తుతిస్తున్నాను, దేవుని ఎంతగానో ఘనపరుస్తున్నాను. క్రిస్మస్ నెలలో అనగా ఇంకొక వారం రోజుల్లో క్రిస్మస్లో అందరూ కూడా అడుగు పెట్టుచున్నాం. మరి దేవుని యొక్క మహాకృప మీ ఇంట్లో ఆల్రెడీ సందడి మొదలైపోయిందని చెప్పి నమ్ముచు ఉన్నాను. దేవుడు మీరు ఉన్న స్థలములన్నింటిని కూడా ప్రభు దీవించిన గాక. దేవుడు తన కృప చేత తన కార్యముల చేత మీ అందరినీ కూడా బలపరుచును గాక. మరి కార్యక్రమాలు నేరుగా మీ యొక్క వాట్సాప్ మొబైల్స్లోకి రావాలనుకున్న నెంబర్ చెప్తాను, రాసుకోండి. ఎనిమిది ఒకటి రెండు ఒకటి మూడు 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 రెండు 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 అనే నెంబర్కి మీ పేరు మీ ఊరు మాకు పంపండి. ప్రతి దినము కూడా దేని వర్తమానాలు పంపడం జరుగుతాయి. అలాగే అదే నెంబర్కి మీ ప్రార్థన వసతి కూడా పంపండి. స్వయంగా నేనే మీ కొరకు ప్రార్థన చేస్తాను. ఇంకా ఆలస్యం చేయకుండా ప్రభు యొక్క వర్తమానంలోకి వెళ్ళిపోదాం. అందరూ కూడా కంట్లు మూసుకునండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులైన మా రాజా, మా దేవ, మా ప్రభువా, నీకే వందనాలు. అయ్యా, చెప్పబడుతున్న వాక్యములకే నీకు వందనాలు తండ్రి. నీ యొక్క జన్మాన్ని పురస్కరించుకుని ప్రతి దినము కూడా మేమందరము కూడా నీ యందు ఆనందపడుతూ నీ యందు ప్రభా వాక్యములతో ముందుకు వెళ్ళే కృపను, ధన్యతను, భాగ్యమును మాకు ఇస్తున్నాం. దానికే నీకు వేలాది వందనాలు, స్తుతులు ప్రభా. తండ్రి నాయన, సంఘ శ్రోతలందరినీ కొన్ని చేతికి అప్పగిస్తున్నాం ప్రభా. సంఘ శ్రోతలందరినీ, దైవ దీవెన శ్రోతలందరినీ కూడా కాచి కాపాడండి, భద్రపరచండి. వాళ్ళ యొక్క శోధ నుంచి తప్పించి వాళ్ళు చక్కగా వాక్యం పైన వాళ్ళందరూ కూడా శ్రద్ధ వహించి వాక్యంలో వాళ్ళు ఎదుగులాగిన కృప దయచేయండి ప్రభా. నీ సహకారం మాపై కూడా ఉంచమని యేసయ్య వారి నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వాక్యంలోకి వెళ్ళిపోదాం. బైబిల్స్ అందరూ కూడా తెరవండి. మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఇరవై మూడో వాక్యము. మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై మూడవ వాక్యము చదువుకుందాం. ప్రభువు తన ప్రవక్తల ద్వారా పలికిన మాట నెరవేరినట్లు ఇది అంతయు జరిగెను. ఇమ్మానుయేలు అను పేరు పెట్ట పేరునకు భాషాంతరము దేవుడు మనకి తోడు అని అర్థము. దేవుడు మనకి తోడు అని అర్థము. ఇమ్మానుయేలునకు భాషాంతరము దేవుడు మనకి తోడు. దేవుడి వాక్యముతో మనందరితో కూడా మాట్లాడిన గాక. ప్రవక్తల ద్వారా పలికిన మాటలు నెరవేరినట్లు ఇదంతా కూడా జరుగుతున్నాయి. యెషయా ప్రవక్త, జకరియా ప్రవక్త, మీకా ప్రవక్త, అక్కడక్కడ దావీదు యొక్క ఆ కీర్తనలో కూడా యేసు ప్రభువారి గురించి మనం అందరూ కూడా చూస్తూ ఉంటాం. కన్యక గర్భంలో యేసు ప్రభువారు ఒక శిశువు పుడతాడని చెప్పి సాధ్యమో ఆ మాట అన్ని కూడా మనం గమనిస్తూ ఉంటాం. చాలా మంది ఇక్కడ లోకంలో బ్రతికేది ఏంటంటే, అసలు కన్యక గర్భంలో శిశువు పుట్టడం ఏంటండి? కన్యకకు అసలు వివాహము కాని ఆమెకు, లేకపోతే ఒక పురుషుడితో కలమని కలవని ఆమెకు, వివాహము జరగని ఆమెకు ఎలాగ శిశువు పుడతాడు అని చెప్పి చాలా మందిలో ఒక అనుమానము, చాలా మందిలో ఒక భావోద్వేగము అనేది ఎక్కువగా క్రైస్తవుల పైన ఎక్కువగా పడుతూ ఉంటున్నారు. గమనించండి, ఇక్కడ ఒక మాట మీ అందరూ కూడా స్పష్టంగా తెలియజేయాల్సిన విషయం ఏంటంటే, కన్యక గర్భవతి శిశువుని కనెను. కరెక్టే, ఆ మాటకు నేను ఏకీభిస్తాను. అయితే ఇక్కడ ఒక చిన్న విషయాన్ని గమనించాలి. ఆ శిశువు నీకులాగా నాకులాగా మనుష్య మనుష్యుడు కాదు. ఆ శిశువు మనుష్య కుమారుడు, దైవ దైవ సంభూతుడు, దేవుడే సాక్షాత్తు నరావతారిగా ఈ లోకానికి రాబోతున్నాడు. ఒకవేళ ఒక పురుషుడు ఒక కన్య ఒక పురుషుడు ఒక స్త్రీ కలయికలో గాని ఆ యేసు ప్రభువారు బయటికి వచ్చుంటే ఆయన గురించి పెద్దగా మాట్లాడేవారు కాదు. కానీ ఒక కన్యక గర్భము నుంచి యేసు ప్రభువారు అనేవారు వ్యక్తి, ఆ యొక్క దేవుడు బయటికి రావడం వల్ల అందరిలో కూడా చర్చలు ప్రారంభమవుతున్నాయి. కన్యక ఎలా గర్భము ధరించింది, కన్యక ఎలా గర్భము ఆ శిశువు పుట్టిందని చెప్పి చాలా మందికి అనుమానం వచ్చింది. గమనించండి, కన్యక గర్భవతి అయ్యింది, కనిన కుమారుడు కనిన కుమారుడు ఎవరైతే ఉన్నారో అది ఈ లోకాన్ని రక్షించబోతున్న గొప్ప దేవుడు, లోక రక్షకుడు. మనుషుడు పుట్టుంటే పురుషుడితో ఖచ్చితంగా స్త్రీ కలవాలి. కానీ ఇక్కడ కన్యక గర్భవతి అయింది గనుక ప్రవచనాలు అన్ని కొన్ని నెరవేరుతున్నాయి. పుట్టింది మామూలు మనిషి కాదు, ఒక దేవుడు పుట్టాడు. పుట్టింది మామూలు వ్యక్తి కాదు, ఒక దేవుడు పుట్టాడు. ఈ లోకం కొరకు తన ప్రాణత్యాగం అర్పించి ఒక యేసు ప్రభువారు బయటకు వచ్చారు కనుక కన్యక గర్భము ధరించింది. ఈ మాట కన్యక గర్భము ధరిస్తాది, ఇమ్మానుయేలు అనే పేరు పడుతుంది, ఇమ్మానుయేలు అనే పేరుకు దేవుడు మనకి తోడు అనే పద ఆ యొక్క పేరు జరుగుతుందని చెప్పి, నామవాచకం జరుగుతుందని చెప్పి దాదాపు ఏడు వందల సంవత్సరాల క్రితమే యెషయా చెప్పేశాడు, జెకర్యా చెప్పేశాడు, మీకాలు చెప్పేశారు. ఆ ప్రవచనము రీతిగానే ఇప్పుడు కార్యములన్నీ కూడా జరుగుతున్నాయి. గమనించండి, ఇక్కడ యేసు ప్రభువారికి ఒక పేరు పెట్టారట. ఏం పేరు అది? ఇమ్మానుయేలు. ఇమ్మానుయేలుకి భాషాంతరము దాని అర్థం ఏంటండి? దేవుడు మనకు తోడు అనే ఒక అర్థం. ఈరోజు మీ అందరికీ కూడా కొన్ని విషయాలు మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉన్నాం. దేవుడు మనకి తోడు పాస్టర్ గారు, దేవుడు తోడు లేనిదే మనం ఏమి చేయలేమండి, దేవుడు తోడు లేనిదే మనం ఏది సాధించలేం. అయితే ఇక్కడ విషయము తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆ దేవుడు ఏ ఏ విషయాల్లో తోడుగా ఉంటున్నాడు, ఏ ఏ విషయాల్లో, ఏ ఏ సందర్భాల్లో, ఏ ఏ పరిస్థితుల్లో తోడుగా ఉంటున్నాడో ఈ రోజు మీ అందరూ కూడా వాక్య ఆధారముగా మాట్లాడతాను కనుక జాగ్రత్తగా నేటి వర్తమానంపై ఆలకించవలసిందిగా కోరుచు ఉన్నారు. దేవుడు ఏ ఏ పరిస్థితుల్లో మనకి తోడుగా ఉంటాడు? మొట్టమొదటిగా కీర్తన గ్రంథము ఇరవై మూడవ కీర్తన నాలుగో వాక్యము చదువుకుందాం. కీర్తన గ్రంథము ఇరవై మూడవ కీర్తన నాలుగో వాక్యం. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయం నాకు నేను భయపడను, నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డి కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. గాఢాంధకారపు లోయలో సంచరించిన ఏ అపాయం నాకు నేను భయపడను, ఎందుకంటే ఎవరు తోడుందట? దేవుని తోడై ఉన్నాడు. మొట్టమొదటిగా దేవుడు ఏ ఏ పరిస్థితుల్లో మనకి తోడుగా ఉంటాడంటే, గాఢాంధకారపు లోయలో మనం పడిపోయినప్పుడు ప్రభు మనకి ఇమ్మానుయేలుగా, ప్రభు మనకి తోడుగా ఉండబోతున్నాడు. హల్లెలూయా. గమనించిన నా ప్రియ సహోదరి సహోదరులారా, నా దైవ దీవెన శ్రోతలు అందరూ కూడా ఆలకించవలసిన విషయం ఏంటంటే, చాలా మంది జీవితంలో కొన్ని గాఢాంధకారపు లోయలో పడిపోయిన వారు ఉన్నారు. నా జీవితం ఏంటో నాకు అర్థము కావట్లేదు పాస్టర్ గారు, నా పరిస్థితులు ఏంటో నాకు అర్థము కావట్లేదండి. చాలా మందికి వచ్చిన పెద్ద ఒక చిక్కు ఏంటంటే భవిష్యత్తు ఏంటో నాకు అర్థము కావట్లేదండి. నా గమ్యం ఎటెళ్తుందో, నా జీవితం ఎటెళ్తుందో, నా జీవితం అసలు కంట్రోల్లో లేకుండా ఇష్టానుసారంగా వెళ్ళిపోతుందండి. ఇష్టానుసారంగా నన్ను తిడుతున్నారు, నా కుటుంబాన్ని అసహించుకుంటున్నారు, నా జీవితాన్ని అసహించుకుంటున్నారు అని చెప్పి చాలా మంది కూడా చాలా రకాలుగా మీ జీవితాలను మీరే చూసి చాలా బాధపడిపోతున్నారు. గమనించండి, దేవుడు వాక్యము సెలవిస్తుంది ఏంటంటే, చీకటిలో పడిపోయినప్పటికీ కూడా ప్రభు మనందరికి కూడా తోడుగా ఉండబోతున్నాడు. హల్లెలూయా. గాఢాంధకారపు లోయలో సంచరించినను దేవుడు మనకి తోడుగా ఉండబోతున్నాడు. హల్లెలూయా. కీర్తన తొంభై ఒకటో కీర్తన పదిహేను వాక్యంలో ఉంటుంది కదా, శ్రమలో నేను అతనికి తోడై ఉంటాను, బాధల్లో నేను అతనికి తోడై ఉంటాను, ఇబ్బందుల్లో నేను ఆయనకి తోడై ఉంటాను. ఈ రోజు దేవుడు చెప్తున్న అద్భుతమైన మాట ఏంటంటే, నీ యొక్క గాఢాంధకారపు చీకట్లో పడిపోయిన సందర్భంలో ఆ పరిస్థితిలో దేవుడు నీకు తోడుగా ఉంటున్నాడు. భర్త లేకపోతేనే, భార్య విడిచిపెట్టి వెళ్ళిపోతేనే, తల్లిదండ్రులు నీకు విడిచిపెట్టి వెళ్ళిపోతేనే, కన్న పిల్లల్ని చూడకపోతేనే సర్వశక్తిమంతుడు నీ పక్షాన ఉన్నాడు, నిజదేవుడు నీ పక్షాన ఉన్నాడు, నీకు తోడుగా ఉన్నాడు, నీకు నీడగా ఉన్నాడు, నీకు ఆశ్రయముగా ఉన్నాడు, నీకు అన్ని విధాలు కూడా కాపాడడానికి యేసు ప్రభువారు సిద్ధముగా ఉన్నాడు. కనుక నీవు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, గాఢాంధకారపు లోయలో దేవుడు నాకు తోడుగా ఉన్నాడు. నువ్వు భయపడవలసిన పని నీకు లేదు. నాకు ఎప్పుడే నాకు ఎప్పుడు కూడా యెహోషువ జీవితము చాలా నచ్చుతూ ఉంటది. ఎందుకంటే యెహోషువ ఎదుర్కొన్న పరిణామం మామూలు పరిణామం కాదు. నాలాంటి పరిస్థితి యెహోషువ కూడా వచ్చి ఉన్నది. మోషే మృతి పొందాడు. మోషే మృతి పొందిన తర్వాత ఇప్పుడు ఇజ్రాయెల్ జనాన్ని ఎలా నడిపించాలని చెప్పి ఈ జనంలో ఎవరన్నా ఉన్నాడని చూస్తే దేవుడికి ఆ యెహోషువ కనబడ్డాడు. యెహోషువను వెళ్ళి నడిపించవయ్యి అంటే యెహోషువ బిక్కులాడిపోయాడు. ఈ ప్రభువా తండ్రి, నేనేం నడిపించగలను? మోషే గారికి అయితే ఎక్స్పీరియన్స్ ఉంది, అనుభవాలు ఉన్నాయి, నాకు అంత ఎక్స్పీరియన్స్ లేదని చెప్పి ఎన్నో భయపడ్డాడు. అప్పుడు ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటో అధ్యాయం ఇరవై మూడో వాక్యంలో దేవుడు యెహోషువకి చెప్పిన మాట ఏంటంటే, యెహోషువ నేను నీకు తోడుగా ఉన్నాను రా. మోషేకి ఎలాగైతే నేను నడిపించానో, మోషేకి నేను ఎలాగైతే తోడుగా ఉన్నానో, నేను నీకు అలాగే తోడుగా ఉన్నాను. అంతే కదండి. మరి నా జీవితం కూడా, మా తమ్ముడి జీవితం కూడా అంతే కదా. మా అమ్మగారు నాన్నగారు దేవుడు నిద్రించిన తర్వాత మేము కూడా ఏమైపోదాం అని చెప్పి అనుకున్నాం. కానీ దేవుడు మాకు చెప్పిన మాట ఏంటంటే, నేను మీకు తోడుగా ఉన్నాను. ఈరోజు నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉంటేనే, గాఢాంధకారపు లోయలో సంచరిస్తేనే ప్రభువు నీకు తోడుగా ఉన్నాడు. మొట్టమొదటిగా ఇక్కడ మనందరూ కూడా ఆలోచించవలసిన విషయం, దేవుడు ఏ ఏ సందర్భాల్లో ఏ ఏ పరిస్థితుల్లో తోడుగా ఉంటాడంటే, ఇక్కడ కీర్తన ఇరవై మూడో కీర్తన నాలుగో వాక్యము చెప్తుంది, గాఢాంధకారపులో దేవుడు మనకి తోడుగా ఉండబోతున్నాడు. రెండోదిగా ఏ విషయంలో ప్రభు మనకి ఇమ్మానుయేలుగా ఉండబోతున్నాడు, ఏ ఏ విషయంలో ఏ ఏ పరిస్థితుల్లో ప్రభు మనకి తోడుగా ఉండబోతున్నాడు. అదే కీర్తన నూట ఇరవై నాలుగవ కీర్తన చూద్దాం చూద్దాం దయచేసి తెరవండి. కీర్తన నూట ఇరవై నాలుగో కీర్తన ఒకటి నుంచి చదువుకుందాం. మనుషులు మన మీదకి లేచినప్పుడు యెహోవా మనకు తోడయ్యుండని ఎడల, వారి ఆగ్రహం మనపై రగులుకొనినప్పుడు యెహోవా మనకు తోడయ్యుండని ఎడల వారు మనలను ప్రాణముతోనే మృంగివేసెదరు. ప్రాణంతో ఏం చేసేస్తారట? అందరూ కూడా మృంగేస్తారు. ఇలాంటి మనుషులు చాలా మందికి మీ జీవితాల కనబడి ఉండుంటారు. అబ్బా, ఎప్పుడు చూసినా నా మీద పడేడుస్తారండి, ఎప్పుడు చూసినా నా కోసం కీడే మాట్లాడతాడండి, ఎప్పుడు చూసినా నా జీవితం అంతా కూడా నా జీవితం అంతా కూడా వాళ్ళకి ఒక ఆటలాగా అయిపోయిందండి, ఇష్టానుసారంగా నా బ్రతుకు కోసం మాట్లాడతారని నేను చెప్పి చాలా మంది యొక్క జీవితాల్లో కొంతమంది మనుషులు ఉంటారు. ఇక్కడ వాక్యము చెప్తుంది, ఒకవేళ దేవుడు గాని మనకి తోడై ఉండకపోతే వాళ్ళ ప్రాణంతో మనల్ని ఏం చేస్తారట? మృంగేస్తారు. అంటే ఇక్కడ మనకి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనుషులు మన పైన లేచినప్పుడు దేవుడు మనకి తోడుగా ఉంటాడు. హల్లెలూయా. ఈరోజు మనుషులు నీ గురించి ఏం మాట్లాడుకుంటున్నా నాకు తెలియదు, ఎలాంటి వాళ్ళు నీ పైన ఎలాంటి ఒత్తిడి పెడుతున్నారో నాకు తెలియదు, ఎలాంటి మనుషులు మీ ఇంటికి వచ్చి తలుపులు బాదుతున్నారో నాకు తెలియదు, ఎలాంటి అపనిందలు వచ్చి నీ యొక్క చెవుటున పడుతున్నాయో నాకు తెలియదు, ఎలాంటి మాటలు నీ యొక్క వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడుతున్నారో నాకైతే తెలియదు. కానీ ప్రభు నామమున మీ అందరూ కూడా స్పష్టమైన మాట, నిజమైన మాట, ఒక గొప్ప మాట నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, దేవుడు మనుషులు నీ పైన లేచినప్పుడు నీకు తోడుగా ఉన్నాడు. అంతే, ఒకే మాట. ఏంటి? దయాప్రాప్తురాలా నీకు శుభం అని చెప్పి గాబ్రియేలు దేవదూత మరియమ్మకు వచ్చి అన్నారు. మరియమ్మకి ఏం శుభం జరిగిందండి పాప? నిజానికి చెప్పాలంటే మరియమ్మ ఆ వివాహము జరగక మునిపే గర్భము ధరించి అవమానపడడం ఆమెకి శుభము జరిగిందా? లేకపోతే నజరేతు నుండి బెత్లెహేము దాదాపు తొంభై మైళ్ళు నూట నలభై ఐదు కిలోమీటర్లు ప్రయాణం చేసుకుని వెళ్ళిపోవడం ఆమెకు శుభం జరిగిందా? శిశువు పుట్టిన తర్వాత బెత్లెహేము నుంచి ఐగుప్తు దేశం ఆమె పారిపోవడం ఆమెకి శుభము జరిగిందా? గమనించండి, ఎన్ని అవమానకరమైన మాటలు మరియమ్మకి పడి ఉంటాయి. ఎంతమంది మనుషులు ఆ మరియమ్మ పైన లేచి ఉంటారు. ఏటే నీకు అసలు పిల్లలు ఎలా పుట్టారు, ఎలా సాధ్యమైంది, నీకు అసలు యోసేపుతో అసలు నీకు వివాహం జరగలేదు కదా, ఇది ఎలా పాసిబుల్ అని చెప్పి ఎన్నో రకాలుగా మరియమ్మ పైన మనుషులు లేచి ఉంటారు. కానీ ఇక్కడ మరియమ్మకు దేవుడు తోడే ఉన్నాడు. దయాప్రాప్తురాలు నీకు శుభము అంటే ఇక్కడ ఏ శుభము కోసం చూసిందంటే, ఇక్కడ మరియమ్మ ఒకటే లోక సంబంధమైన బౌద్ధిక సంబంధమైన ఈ యొక్క శుభముల కోసం మరియమ్మ చూడలేదు, కానీ లోక రక్షకుడు నా ద్వారా రాబోతున్నాడని చెప్పి పాత్రగా ఏదైతే దేవుడు ఆమెను ఎంచుకున్నాడో ఆ శుభముతో ముందుకు వెళ్ళింది మరియమ్మ. హల్లెలూయా.
ఆ తెగింపు ఉండాలండి. మనుషుల్ని నేను ఏదో అంటున్నానని చెప్పి భయపడిపోకు, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. మనుషుల్ని నేను ఏదో ఇష్టానుసారంగా మాట్లాడిస్తానని చెప్పి దయచేసి నీరసించిపోకు, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఎప్పుడు కూడా భయపడవద్దు. కుటుంబాల్లో గొడవల్లో ఇష్టానుసారంగా మాట్లాడి ఉండొచ్చు. అప్పుల వాళ్ళు నీ పైన పడి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నప్పుడు చచ్చిపోవాలరా నాయన, ఏటి బ్రతుకు అన్నంత స్థితిలోకి వెళ్ళిపోయి ఉండొచ్చు. కానీ ప్రభు మాటతో మీ అందరికి సెలవిస్తుంది ఏంటంటే, మనుషులు నీ పైన లేచినప్పుడు దేవుడు నిన్ను చూస్తున్నాడు. మనుషులు నీపై లేచినప్పుడు ప్రభు నీకు తోడుగా ఉంటున్నాడు. మనుషులు నీపై లేచినప్పుడు దేవుడు నీకు ఆశ్రయముగా ఉంటాడు. గనుక నువ్వు ఒకటే పని చేయాలి, దేవునికి ప్రార్థన చేయాలి. ప్రభా, మనుషులు నా పైన లేస్తున్నారు తండ్రి, నాకు తోడుగా ఉండు. మనుషులు నాపై లేస్తున్నారు ప్రభా, దయచేసి నాకు ఆశ్రయముగా ఉండని చెప్పి అన్నట్లయితే దేవుడి తోడు ఇమ్మానుయేలుగా నీ దగ్గరికి రాబోతున్నాడు. హల్లెలూయా. మొట్టమొదటిగా దేవుడి గాఢాంధకారపు లోయలో దేవుడు మనకి తోడుగా ఉండబోతున్నాడట. రెండోదిగా మనుషులు మన మన మీదకి లేచినప్పుడు దేవుడు మనకి తోడుగా ఉంటాడు. ఈ రెండు విషయాలు మీరు అందరూ కూడా జ్ఞాపకం ఉంచుకోండి. దేవుడు మీ అందరూ కూడా ఇమ్మానుయేలై తోడై ఉండి నడిపించునుగాక. కండ్లు మూసుకుందామా? మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. మహిమ గల మా యేసయ్య, పరిశుద్ధులైన మా తండ్రి, మా రాజా, చెప్పబడిన వాక్యముకై నీకు వేలాది వందనాలు స్తుతులు ప్రభువా. గాఢాంధకారపులో మాకు నువ్వు తోడుగా ఉంటానన్నావు ప్రభువా. మనుషులు మా మీదకి లేచినప్పుడు నీవు మాకు తోడుగా ఉంటానన్నావు తండ్రినైనా. ఇచ్చిన మాటను బట్టి నీకు వందనా తండ్రి. నీ మాట సత్యమైన మాటలు ప్రభువా, అబద్ధములైతే కాదు. ఈ మాటలు ప్రతి ఒక్కరి జీవితంలో జరుగులాగానే కృప దయచేయండి. దూర విదేశ ప్రాంతంలో ప్రతి ఒక్క ఆడబిడ్డను, ప్రతి ఒక్క పురుషుణ్ణి చేతికి అప్పగిస్తున్నా, దీవించండి ప్రభా, వాళ్ళని బలపరచండి, ఆశీర్వదింపచేయండి. అలాగే భారతదేశం వాళ్ళ కుటుంబాలు దీవించండి. ఇబ్బందులు, కష్టములు, నష్టములు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలతో ఎవరైతే ఎదుర్కొంటున్నారో వాళ్ళందరికీ కూడా విడుదల కలుగు చేయండి ప్రభా. ఈ దినం ఎవరైతే ప్రయాణం వెలుచ్చినా ప్రయాణం అంతా కూడా నడిపించండి ప్రభా. ఎవరైతే ప్రభా ఈరోజు పుట్టినరోజు, వివాహ దినములు జరుపుకుంటున్నారో వాళ్ళ దినములు అధికమవులాగున కృప దయచేయండి ప్రభా. నీ సహకారంతో ప్రతి ఒక్కరిని కూడా దినమంతా కూడా తోడు నడిపించమని యేసయ్య వారి నామములో అడుగుచున్నాము తండ్రి. Amen, amen, amen. God bless you అండి. ప్రభు మీ అందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక. చాలా సంతోషం. క్రిస్మస్ నెలలో మనందరూ కూడా ఉంటున్నాం. దయచేసి గమనించండి, మీ యొక్క చేయూత మాకు ఎంతో అవసరం అండి. మరి మీరందరూ కూడా ఈ పరిచర్య ద్వారా దీవించబడుతున్నారు. దీవించబడుతున్న వారు ఎవరైతే ఉన్నారో మీకు ఒకళ్ళు ప్రేరేపిస్తే, ప్రభు మీతో మాట్లాడితే, మరి పరిచర్య మీరు ప్రేమిద్దాం అనుకుంటే దయచేసి మీ గుప్పలు మాకు ఎప్పండి, మాకు మా కొరకు విప్పండి. మరి ముందు చెప్పిన నెంబర్ ఏదైతే ఉందో అది ఫోన్ చేయండి. కంపల్సరీగా చేయాలని చెప్పి నేను చెప్పట్లేదు. ఒకవేళ ప్రభు మీకు ప్రేరేపిస్తేనే మీరు అందరూ కూడా సహాయం చేయవలసిందిగా కోరుచున్నాను. ఎందుకంటే అనేక మంది పేద విధవరా విధవరాండ్రుల కొరకు మేము సహాయం చేస్తున్నాం.
మా యవ్వనస్తులందరూ కూడా ముందుకు వచ్చి ఉన్నాం. వాళ్ళ యొక్క చిన్న చిన్న ఉద్యోగాల్లో ఒక్కొక్కరు కూడా కొంత కొంత డబ్బులు వేసుకుని కొన్ని కార్యక్రమాలు చేస్తున్నాం, కానీ కొన్ని చాలట్లేదు. మరి అలాగే సువార్త సభలు పెడుతున్నాం. ఇలాగ అనేకమైనవి జరుగుతున్నాయి. దానికి మీ చేయూత మాకు ఎంతో అవసరం అండి. దయచేసి మీరు అందరూ కూడా, నేను నేను ఏమీ కూడా మిమ్మల్ని డిమాండ్ చేయట్లేదు, కానీ ఒకవేళ ఈ వాక్యాల ద్వారా ప్రభు మీ అందరూ కూడా బలపరిస్తే దయచేసి మీరు అందరూ కూడా మమ్మల్ని కూడా బలపరచవలసింది, ఆర్థికంగా బలపరచవలసిందిగా మనం చేస్తూ కోరుచున్న యొక్క మాటలు ముగిస్తున్నాను. God bless you. దేవుని మీద కూడా దీవించును గాక. దేవుని యొక్క వాక్య పరిచయంలో మీ సోదరుడు పాస్టర్ శామ్. Thank you.